సంవత్సరాలు పూర్తి అయినటువంటి శుభ సందర్భంలో స్వర్ణోత్సవ వేడుకల్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క స్వర్ణోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు వారోత్సవాలలో ఈ చిత్రగుప్త ఆలయ దర్శనం మొదలైన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మరి గత 50 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క సంస్థకి సేవలు అందించినటువంటి అధ్యక్షులు కావచ్చు, కార్యవర్గ సభ్యులు వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుని యొక్క దివ్యానుగ్రహం ఉండాలని, అదేవిధంగా ఈ యొక్క హైదరాబాద్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ద్వారా స్వర్ణోత్సవం అనే కాకుండా, స్వర్ణోత్సవం అంటే 50 సంవత్సరాలు చేసేదాన్ని స్వర్ణోత్సవం, 75 ఏళ్ళకి చేస్తే దాన్ని వజ్రోత్సవం, తర్వాత 100 ఏళ్ళకి చేసినట్లయితే శత జయంతి అని పిలుస్తారు. అట్లాగా మున్ముందు ఈ సంస్థ కూడా ఇంకా సర్వతోముఖంగా వృద్ధి చెందుతూ మరి లోకానికంతా కూడా చక్కని ఆధ్యాత్మిక, సామాజిక, ధార్మిక సేవా కార్యక్రమాలు అందించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి స్వర్ణోత్సవం, స్వర్ణం అంటే బంగారం, బంగారం అంటే ప్రకాశము అని కూడా అర్థం వస్తుంది. బంగారం అంటే మరి ప్రకాశం, వెలుతురు అని అర్థం. మరి ఈ సంస్థ ద్వారా ఏం జరుగుతుంది అంటే సేవా కార్యక్రమాలు జరుగుతాయి. చాలామంది పేదవాళ్ళు అయ్యో మేము చదువుకోలేకపోతున్నామని కానీ, లేదంటే మాకు ఫలానా వస్తువులు కావాలి కానీ డబ్బు లేదు అని కొద్దిగా అంధకారంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలకి కూడా మరి ఈ యొక్క సంస్థ ద్వారా వాళ్ళ యొక్క జీవితాలలో వెలుగును నింపడం కూడా జరుగుతుంది. స్వర్ణం అంటే ప్రకాశం, అదేవిధంగా స్వర్ణం అంటే విలువైనటువంటిది అని కూడా అర్థం. మరి ఏమిటి అంటే మనం మరి మన యొక్క విలువైనటువంటి ధనాన్ని, మన యొక్క విలువైనటువంటి సమయాన్ని మరి సమాజంలో ఉన్నటువంటి మరి ప్రజలకి కేటాయించి వాళ్ళకి సేవలు అందించడం కూడా ఎంతో గొప్పనైనటువంటి పని. అందుకే మరి మనకి భగవంతుడికి ఉన్నటువంటి పేర్లలో కూడా సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః అని ఒక పేరు వస్తుంది పరమేశ్వరుడికి. సువర్ణం అంటే బంగారం అని తెలిసింది. మరి అక్కడ ఏమిటి అంటే సువర్ణం అంటే మరి వారు కూడా సేవ చేశారు లోకానికి, ఎంతో గొప్పనైనటువంటి త్యాగము, సేవ, పరోపకారం చేశారు. విషం వెలువడినటువంటి సమయంలో మరి ఆ విష ప్రభావం వల్ల ఎన్నో ప్రాణులు మరి సమసిపోయేటటువంటి చేతసాం అవ్యక్తాహి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్న్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసా మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. అభ్యాసేప్యసమర్థోసి తతః కురు యతాత్మవాన్. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే. ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. అద్వేష్టా సర్వభూతానాం.